Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇదేంటి శారీ కట్టుకుని రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నానని అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళట్లేదండి. ఎందుకు ఈరోజు శారీ కట్టుకోవాలనిపించింది. సో నా దగ్గర బ్లాక్ శారీ అయితే ఉన్నదనమాట. నాకు బ్లాక్ కలర్ అంటే చాలా ఇష్టం. సో నాకు ఇలా ఫుల్ బ్లాక్ అయితే లేదు. సో అందుకే బ్లాక్ శారీ అయితే తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుందనమాట. సో దానికి మ్యాచింగ్ బ్లౌజ్ అంటూ ఏమీ లేదనమాట. సో బ్లాక్ బ్లాక్ అంటే బ్లాక్ బ్లౌజు బ్లాక్ శారీ కట్టుకున్నాను అనమాట. ఇది నేను మా అమ్మ చేత బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నాను నేను అలాగా. సో ఇలా అయితే బాగుంది కదా అని చెప్పేసి దీని మీదకి ఇలా అయితే వేసుకున్నాను. ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. అయితే వీడియో కంటిన్యూ అయ్యే ముందు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి ఎలా ఉన్నది ఏంటన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు నా వీడియోస్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అన్నది కామెంట్ చేయండి. అసలు నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నారా లేదన్నది తెలుసుకోవాలనుకుంటున్నాను. అంటే నేను ఆల్మోస్ట్ ఒక ఫోర్ డేస్ ఎంత అయినట్టున్నది వీడియో అప్లోడ్ చేసి, ఇప్పుడు వరకు ఎవ్వరు కామెంట్ చేయలేదనమాట వీడియోస్ ఎందుకు పెట్టట్లేదని చెప్పేసి. సో ఎవరైనా వెయిట్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ఈ వీడియో కింద ఎంతమంది చూస్తున్నారు నా వీడియోస్ కోసం అని చెప్పేసి. అదే పెట్టబోవడానికి రీజన్ అంటూ ఏమీ లేదండి, మన ఛానల్లో యూస్ చూసి నాకు పెట్టాలనిపించట్లేదు అనమాట.
యాక్చువల్లీ నేను నా ఛానల్ని అయితే వదిలేస్తాం అనుకున్నాను. అంటే ఇంకా ఎన్ని ఇయర్స్ అని చేసినా సరే ఇలాగే ఉంటుంది, ఎందుకు ఇంక వదిలేస్తే మంచిది అనుకుని వేరే ఛానల్ ఏదైనా చేద్దామా అని చెప్పేసి అనుకున్నాను. అయితే నాకు తెలిసిన వాళ్ళని అడిగాను అనమాట, లేదు వదలకండి, ఇంతవరకు వచ్చింది కదా, సో ఇంతవరకు వచ్చింది చెయ్యండి, చేస్తే ఏదో ఒక రోజు వస్తుంది అని చెప్పేసి అని అంటారు. సో అంత త్వరగా ఏమీ రాదండి సక్సెస్ అన్నది. నేను ఒక్కరోజు రెండు రోజులు కాదు, అప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి అయితే నేను చేస్తున్నాను. ఆ ఫోర్ ఇయర్స్ బట్టి కూడా ఇప్పుడు దాకా కూడా మన ఛానల్లో సక్సెసే లేదు. చెప్పాలంటే నాది నాకు ఇప్పుడు దాకా యాభై డాలర్లు వచ్చిందండి. యాభై డాలర్లు రావడానికి కూడా చాలా టైం అయితే పట్టింది. యాక్చువల్లీ వంద డాలర్స్ వస్తేనే కదా మనకి అమౌంట్ అయితే పడుతుంది. సో యాభై డాలర్స్కి ఇప్పుడు ఇంత టైం పట్టిందంటే ఇంకా రా ఇంకా యాభై డాలర్స్కి ఇంకెంత టైం పడుతుంది అన్నది నాకు అర్థం కాలేదనమాట అసలు అని. సో నేను వదిలేద్దాం వదిలేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ యాభై డాలర్స్ వచ్చింది కదా, ఇంతవరకు కూడా వచ్చాను కదా, ఇంకెంతో కొంత కష్టపడితే ఇంకా వస్తాయి కదా అని చెప్పేసి మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. వీడియోస్ అయితే ఉన్నాయి, కాకపోతే అప్లోడ్ చేసే టైం లేదనమాట, అందుకే చేయలేదు. సో అది మీరు ఎవరైనా నా వీడియోస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. సో ఎంతమందికి మన వీడియోస్ నచ్చుతున్నాయి అన్నది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. సో చూసిన వాళ్ళంతా లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. సో సండే రోజు మేము ఏం చేసుకున్నాం అన్నది చూపిస్తాను. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పిల్లలకైతే చపాతీ రోల్స్ అయితే చేశానండి. అంటే చపాతీ ఎగ్ రోల్ అయితే చేశాను అనమాట. ఇందులో ఏంటంటే వెజిటేబుల్స్ ఇవన్నీ పెట్టుకుంటే బాగుంటుంది, కాకపోతే వాళ్ళు వెజిటేబుల్స్ తినరని చెప్పేసి ఓన్లీ చపాతీ అయితే కాల్చేసిన తర్వాత మళ్ళీ ఆ పెనం మీద ఆమ్లెట్ అయితే వేసేసి లైట్గా ఉప్పు కారం అయితే జల్లేసాను. సో తర్వాత అయితే చపాతీ పెట్టేసి ఈ విధంగా కాల్చాను అనమాట. సో మధ్యలో ఏంటంటే ఇలా టమాటా కెచప్ అయితే వేసాను అనమాట. సో ఎంత వేయలేదు, పిల్లలకి దగ్గు ఎక్కువ వస్తుందన్నమాట.
సో అందుకే కొంచెం అయితే వేసేసి ఇచ్చేసాను. ఇంక మా హస్బెండ్ అయితే ఈరోజు మార్నింగే వెళ్ళిపోయారు డ్యూటీకి. ఇంకా ఆయన వెళ్ళినప్పుడు అయితే నేను అంటే కోడిగుడ్డు ఉక్కురేసాను, ఎగ్ బుజ్జి చేసి చపాతీ అయితే చేశారనమాట. సో అది నాకు ఉన్నది, ఇంకా అది నేను తింటున్నాను. పిల్లలకైతే ఎగ్ రోల్స్ అయితే చేసి ఇచ్చేసాను. పిల్లలు ఇలా కర్రీ నంచుకునే కన్నా అలా ఎగ్ రోల్స్ అయితే బాగా తింటారు కదా అని చెప్పేసి ఇంకా పిల్లలకైతే ఇంకా అలా అయితే ఇచ్చేసాను అనమాట. సో ఇంకా వాళ్ళు నేను కలిపి తింటున్నాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలైతే స్నానం చేశారండి. ఇంకా వాళ్ళని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. ఇక్కడండి వన్ బై వన్ అయితే కూర్చుంటున్నారనమాట, వెనకాల ఒకరు ముందు ఒకరు అన్నట్టు. ఇంక ఫస్ట్ నాకు ఫస్ట్ నాకు అని దెబ్బలాడుకున్నారు. తర్వాత అయితే ఇంక విరాజ్ కాంప్రమైజ్ అయిపోయి ఇంక వెనకాల అయితే కూర్చున్నాడు అనమాట. విన్నుకైతే హెయిర్ ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది. ఇంక మళ్ళీ ఇంక అసలు గుండు కానీ కటింగ్ కానీ ఇంకేం చేయించను అనమాట. ఎందుకంటే విన్నుకి అసలు హెయిర్ లేకపోతుంటే అసలు బాగుంటలేదు, ఆ హెయిర్ ఉంటేనే బాగుంటుంది అనమాట. సో ఇంక అందుకే ఇంక మళ్ళీ ఇంక అన్ని మొక్కులు అయిపోయినాయి అనమాట. ఇంక గుండు కట్టి ఇంకేం తీయించను, ఇంకెప్పుడైనా ఉంటే విరాజ్కే తప్ప. అంటే మగ పిల్లలకి అంత యాస అనిపించదు కానీ ఆడపిల్లలకి బాగా అనిపిస్తుంది కదండి. విన్నుకి హెయిర్ లేకపోతే మాత్రం చాలా యాసగా అనిపిస్తుంది అనమాట. ఇంక అందుకే ఇంకా హెయిర్ కటింగ్ కూడా చేయించను. ఇంకా ఇంకెంత పొడుగు ఎదిగితే ఇంక అంత పొడుగు ఉంచేస్తాను. ఇంకా ఇంక వీళ్ళిద్దరూ స్నానం చేస్తారు. ఇంకా వాళ్ళైతే రెడీ చేశాను అనమాట. చూడండి ఒకరి తర్వాత ఒకరు ఎలా కూర్చున్నారో. ఇంక తర్వాత వాళ్ళని రెడీ చేసిన తర్వాత ఇంక నేనైతే ఇంక లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎప్పటి నుంచో ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను, అంటే ఒక వస్తువు అయితే తీసుకున్నాను. అది మీకు ఊరు వెళ్ళక ముందు అయితే షేర్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు అనమాట. సో ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత షేర్ చేద్దాం అని చెప్పేసి ఇన్ని రోజులు మీకు చూపించకుండా ఉన్నాను. అది ఏంటనేది మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసేసి ఉంటారు. అది ఎలా ఉన్నది, ఎలా వర్క్ చేస్తుంది, ఎందులో తీసుకున్నాను అన్నది వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడైతే ఆనియన్స్ అయితే కట్ చేసాను. ఆ తర్వాత చికెన్ అయితే పెద్ద ముక్కలు అయితే ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ అది బిర్యానీకి అని చెప్పేసి మా హస్బెండ్ పెద్ద ముక్కలు అయితే కొట్టించారు. సో ఇంక నేను బిర్యానీ ఏమి చేయట్లేదు, ఓన్లీ కర్రీయే చేస్తున్నాను. తర్వాత అది అట్లా అన్నట్లనే చిన్న ముక్కల కింద అయితే కోయేస్తాను. అంత పెద్ద ముక్కలు ఉన్నా బాగో కదా, సో అందుకే చిన్న ముక్కల కింద అయితే కట్ చేసాను అనమాట. ఫస్ట్ అయితే ఇంక స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇంకా ఆయిల్ వేసుకుని ఆనియన్స్ అయితే వేసేసాను. కర్రీ ఏమి మీకు షేర్ చేయట్లేదు, సో ఎలా చేస్తున్నానని చెప్తున్నాను అంతే. సో ఇక్కడైతే ఇంక చికెన్ అంతా కట్ చేసుకున్న తర్వాత నేనైతే మసాలా అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ కర్రీలోకి ఇలా నూరిన మసాలా అయితే చాలా బాగుంటుందండి. మనం పౌడర్స్ అయితే వేస్తాం కదండి, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అలా వేస్తాం కదా. ఇది అలా కాకుండా ఏంటంటే ధనియాలు, జీలకర్ర, బిర్యానీ స్పైసెస్ ఇవన్నీ వేసుకుని దాంతోపాటు గసగసాలు, అల్లం వెల్లుల్లి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకున్నాం అనుకోండి, అది కూరలో వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే దాని తగ్గట్టు ఏంటంటే గ్రేవీ కూడా థిక్గా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. సో నాకు ఇది ఇంతవరకు చేయడం అంత వచ్చేది కదనమాట. వేస్తే ఏదన్నా యాలకులు ఎక్కువ వేసేసేదాన్ని, లేదంటే దాల్చిన చెక్క ఎక్కువ వేసేసేదాన్ని అనమాట. దానివల్ల ఏమవుతుంది, ఒకే ఫ్లేవర్ ఎక్కువ తెలుస్తుంది కదా. సో అలా వచ్చేది కాదు. దానివల్ల ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఈ గరం మసాలా ఇవి వేసేదాన్ని అనమాట. సో నాకు ఇప్పుడు ఎంతెంత క్వాంటిటీ వేయాలన్నది బాగా తెలిసింది కాబట్టి ఇంకా కర్రీస్ ఉన్నప్పుడు అయితే ఈ మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ మసాలా వేస్తే మాత్రం చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో దానికి దీనికి చాలా డిఫరెంట్ అయితే ఉంటుందండి. మసాలా కోసం ఇలా ఫ్రెష్గా నూరింది అయితే బాగుంటుంది అనమాట.
సో ఆనియన్స్ అన్ని ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ వేసేసాను. తర్వాత ఉప్పు, కారం, ఇంకా పసుపు కూడా వేసేసాను అనమాట. ఇలా వేసేసిన తర్వాత ఇంక నేను మూత పెట్టేసి బాగా మగ్గిస్తాను. అంటే అప్పుడే మనకి చికెన్కి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. నేను ఈ చికెన్ అనే కాదు, ఏదైనా సరే ఉప్పు కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ బాగా మగ్గిస్తాను అనమాట. టూ మినిట్స్ కాదు, ఇంకెక్కువ మగ్గిస్తాను. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడైతే చికెన్ అంతా బాగా మగ్గిపోయింది. ఇది మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో అయితే మసాలా అయితే వేస్తున్నాను. నేను నూరిన మసాలా అయితే వేస్తున్నాను. ఇంకా గరం మసాలా ఇంకేం వేయట్లేదు అనమాట. సో అన్నీ ఇందులోనే ఉంటాయి కాబట్టి ఈ విధంగా అయితే వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకి థిక్గా వస్తుందండి. అసలు ఎంత బాగుంటుందంటే ఇలాగా. సో నేను ఇక్కడికి గుజరాత్ వచ్చిన తర్వాత నాకు అసలు మిక్సీయే లేదనమాట. ఒక సిక్స్ మంత్స్ అయితే మాకు సిక్సా ఇంకెక్కువే, ఒక మంచం లేదు, దాని తర్వాత స్టవ్ లేదు, స్టవ్ ఉంది, ఇంక మిక్సీ గ్రైండర్ ఏమీ లేవన్నమాట. ఆ తర్వాత తెచ్చుకున్నాం ఇవన్నీ. నన్ను అప్పటి నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది ఎలా ఉండేవాళ్ళం ఏంటన్నది, భరూచ్లో ఉండేవాళ్ళం కదా. సో అదనమాట. ఇంకోండి వాటర్ అయితే వేసేసాను. వాటర్ వేసిన తర్వాత ఇలా బాగా ఇంకిపోయింది అనమాట. సో they gravy కూడా చూడండి ఎంత థిక్గా ఉన్నదో. ఇది మనకి రైస్లోకి పలావ్లోకి అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఇంక కొత్తిమీర అయితే వేసేసాను అనమాట. లంచ్కి అయితే రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ కూడా చేసిన తర్వాత ఇంకా మాకు అప్పుడు తెచ్చిన పార్సల్ అయితే చూపిస్తున్నాను. మేమైతే ఎయిర్ ఫ్రైయర్ అయితే తీసుకున్నామండి. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట, తీసుకోవాలి తీసుకోవాలని చెప్పేసి. నా దగ్గర ఓవెన్ ఉంది. ఓవెన్ ఎందుకో మాకు అంత యూస్ చేయడం రావట్లేదు, అందులో ఊరికూరికనే మాడిపోతూ ఉన్నాయి అనమాట. సో ఎయిర్ ఫ్రైయర్లు ఏంటంటే మనకి ఒక చుక్క ఆయిల్తో మనం ఫుడ్ అయితే రెడీ చేసుకోవచ్చు కదా. సో అందుకే మా హస్బెండ్ ఎప్పటి నుంచో అడుగుతుంటే ఫైనల్గా ఇప్పుడు అయితే తీసి ఇచ్చారండి. సో అది ఎలా ఉన్నది ఏంటన్నది ఇప్పుడు దాని రివ్యూ అయితే చూసేద్దాం. మనకి ఎక్కువ ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం కదండి, అలా కాకుండా చుక్క ఆయిల్ తోటి అయితే ఇందులో మనకి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మెయిన్లీ ఏంటంటే డైట్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో మనకి ఫ్రెంచ్ ఫ్రై లాంటివి, ఇంకాని ఫిష్ ఫ్రై, ఇంకా వడలు ఇలాంటివి ఉంటాయి కదండి డీప్ ఫ్రై చేసి. సో అలాంటివన్నీ కూడా ఇందులో చేసుకోవచ్చు అనమాట. సో నేను ఎంత తీసుకున్నాను ఏంటన్నది కూడా చూపిస్తాను. నేనైతే ఇక్కడ బ్లాక్ కలర్లో అయితే తీసుకున్నానండి. నాకైతే ఎప్పటి నుంచో తీసుకోవాలన్నది ఫైనల్గా అయితే ఇప్పుడు తీసేసుకున్నాను అనమాట. నేనైతే ఫిలిప్స్ కంపెనీ అయితే తీసుకున్నాను. ఇందులో చాలా రకాల కంపెనీ ఉన్నది కానీ ఇది మంచిదని చెప్పేసి ఫిలిప్స్ హెయిర్ ఫ్రైయర్ అయితే తీసుకున్నాను. Four point one litre capacity అయితే ఉన్నదండి దీనికి. సో మనకి ఏంటంటే నలుగురు అంటే మన ఫ్యామిలీలో నలుగురు ఉంటాం కదా, అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
వాళ్ళకి
మనకి ఇంకా సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. అంటే ఇంకా పెద్దది కాలితే పెద్దవి ఉంటాయి, చిన్నవి కాలితే చిన్నవి ఉంటాయి అనమాట. సో మా ఫ్యామిలీకి సరిపడగా అయితే మేము ఫోర్ పాయింట్ వన్ లీటర్ అయితే తీసుకున్నాము. సో ఇదేంటంటే మనకి బ్లాక్ కలర్లో అయితే వస్తుంది అనమాట. దీనికి పైన అంతానే మనకి టచ్ స్క్రీన్ అయితే ఉంటుంది. అది ఎలా వర్క్ అవుతుంది ఏంటన్నది కూడా చూపిస్తాను. మనకి కింద బాస్కెట్ అయితే ఉంటుందండి. సో బాస్కెట్ ఏంటంటే ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట.
మనకి అక్కడ ఇలా లాగామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. మనకి లోన్ ఇంకొక బాస్కెట్ ఉంది, దాన్ని కూడా రిమూవ్ చేసుకోవచ్చు. సో మనకి ఏంటంటే క్లీన్ చేసుకోవడానికి గట్రా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇదిగోండి బాస్కెట్ ఇలా ఉంది కదా, దీనికి పైన ఒక క్లిప్ ఇచ్చారనమాట. ఆ క్లిప్ అలా ఫ్రంట్కి గెంటి అక్కడ ఒక బటన్ నొక్కితే మనకి ఆ బాస్కెట్ అన్నది రిమూవ్ అయిపోతుంది. సో ఈ విధంగా అయితే ఇంకొక బాస్కెట్ అయితే ఉన్నది. ఇంకోటి పైన వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. మనకి ఆయిల్ వేసినా ఏం వేసినా సరే కింద బాస్కెట్లోకి అయితే వచ్చేస్తుంది. మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకుని ఫిక్స్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. సో ఇలా పెట్టేసి ఆ క్లిప్ని వెనక్కి లాగేసామంటే ఇంకా అది క్లోజ్ అయిపోతుంది అనమాట. సో హెయిర్ ఫ్రైయర్ అయితే మొత్తానికి ఇంకొని ఈ విధంగా అయితే ఉన్నది. అక్కడ పైన ఫిలిప్స్ కంపెనీ అయితే ఉన్నది కదా, దానికి అయితే స్క్రీన్ అయితే వచ్చిందనమాట. సో ఇదైతే లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. మనకి సైజెస్ కూడా ఉన్నాయి కానీ మా కిచెన్కి ఈ సైజ్ అయితే సరిపోతుంది మా ఫ్యామిలీకి అని చెప్పేసి తీసుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి ఆన్ చేసిన తర్వాత స్క్రీన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. మనకి ఇక్కడ ఆన్ బటన్ నొక్కితే మనకి ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనకి ఏ ఆప్షన్ కావాలన్నా ఆప్షన్ పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ ఏంటంటే మనకి వెజిటేబుల్స్ ఫ్రై చేసుకోవచ్చు, చికెన్ చేసుకోవచ్చు, ఫిష్ చేసుకోవచ్చు, కేక్స్ చేసుకోవచ్చు, ఇంకా అలా రకరకాలు. మనకి ఇక్కడ టెంపరేచర్ పెంచుకోవడానికి ఉంటుంది, ఇంకా తగ్గించుకోవడానికి ఉంటుంది, అలాగే టైం కూడా పెంచడానికి ఉంటుంది, ఇంకా తగ్గించుకోవడానికి కూడా ఉంటుంది అనమాట. సో మనకి అక్కడ యారో మార్క్స్ అయితే ఉన్నాయి కదండి పైకి కిందకి కూడా, అవి ఒక పక్కనేమో టెంపరేచర్ పెంచుకోవడానికి, ఇంకో సైడ్ ఏమో టైం పెంచుకోవడానికి అనమాట. సో అలా మనకి ఏది కావాలో అది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కో దానికి ఒక్కొక్క టెంపరేచర్ ఇంకా టైం అయితే వస్తుంది అనమాట. మనకి చికెన్ కాలితే చికెన్, ఫిష్ కాలితే ఫిష్ కూడా చేసుకోవచ్చు. సో ఈ విధంగా టైం పెంచుకోవచ్చు, ఇంకా తగ్గించుకోవచ్చు అనమాట. సో మనకి ఏంటంటే ఇది మనకి ఒక చుక్క ఆయిల్ తోటి అయితే మనకి ఫుడ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కువ ఆయిల్ యూస్ చేయకూడదని చెప్పేసి అంటే ఈ మధ్యలో అలా యూస్ చేయట్లేదు కదా. సో ఎయిర్ ఫ్రైయర్స్ అంటే ఏంటంటే మనకి ఓన్లీ అందులో వచ్చే గాలికి హీట్కి మనకి అది కుక్ అవుతుంది అనమాట. సో అందు గురించనే ఈ విధంగా మేము ఎయిర్ ఫ్రైయర్ అయితే తీసుకున్నాము. మనకి మనం కుక్ చేసిన దాన్ని బట్టి మన టైం అన్నది టెంపరేచర్ అన్నది చూసుకోవాలండి. సో మనం సెట్ చేసుకున్న దాన్ని బట్టి అయితే లోన్ కుక్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే కొన్ని ఫ్రై చేశాను, అవి ఎలా ఉన్నాయన్నది చూపిస్తాను. ఇది వచ్చేసి కందండి. సో మీకు ముందు వీడియోస్లో నేను కంద ఫ్రై చేశాను, నేను ఒక దాంట్లో అని చెప్పేసి అన్నాను కదా, సో ఇందులోనే అనమాట. సో కంద ఫ్రైకి అయితే నేను ఈ విధంగా అయితే నేను బౌల్ అయితే పెట్టేసుకున్నాను. దీనికి వచ్చేసి నేను వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టి టైమింగ్ వచ్చేసి ఏంటంటే ట్వంటీ టూ అయితే పెట్టాను అనమాట. మనకి అంతే టైంలో అవుతుందని అనుకోకూడదండి, ఒక్కోసారి మాడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. మనం మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి అలా చెక్ చేసుకుంటూ ఉంటే మనకి పర్ఫెక్ట్గా అన్నది తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా అయితే నేను హాఫ్ కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి ఇంకా రివర్స్ చేసుకున్న తర్వాత పైన అయితే ఆయిల్ అయితే వేసాను అనమాట. చెప్పాను కదా ఇప్పుడు దాకా నేను ఆయిలే వేయలేదు, పైన ఒక త్రీ టు ఫోర్ డ్రాప్స్ వేసినట్టున్నాను అంతే. ఆయిల్ కూడా ఏం పీల్చుకోదనమాట. మనకి కింద ఇంకొకటి ఉన్నది కదండి బాస్కెట్, సో అందులోకి అయితే వచ్చేస్తుంది అనమాట ఆయిల్. అసలు అట్లా పీల్చుకొనే పీల్చుకోవట్లేదు. సో అలాగా కంద ఫ్రై చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫిష్ ఫ్రై అనమాట. మనకి చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా కుక్ అయిందంటే అసలు చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. సో ఇలాగా ఎయిర్ ఫ్రైయర్లో మనకు నచ్చినట్టయితే అన్నీ కుక్ చేసుకోవచ్చండి. నేను అలాగే పన్నీర్ కూడా ఫ్రై చేశాను అనమాట. అంటే తందూరి అంటే తందూరి కింద అయితే చేశాను, పన్నీర్ తందూరి కింద. సో ఇలా అయితే ఎయిర్ ఫ్రైయర్ అయితే నాకు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది, మనకి ఆయిల్ అన్నది లేకుండా మనం కుక్ చేసుకోవచ్చు. సో ఇదనమాట నేను తీసుకున్న ఎయిర్ ఫ్రైయర్ రివ్యూ అయితే చాలా బాగున్నదండి. ఎయిర్ ఫ్రైయర్ అయితేని నాకు బాగా నచ్చింది అనమాట. సో ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.